రాజ్ తన నిర్ణయం మార్చుకోనని ఖరాఖండిగా చెప్పడంతో కావ్య ఇంట్లోంచి వెళ్లిపోతుంది. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా మారింది. అబార్షన్ విషయంలో సీతారామయ్య కోపంగా రాజును తిట్టి కొడతాడు. అయినా రాజ్ తన నిర్ణయంలో మార్పు లేదని, మీరే కావ్యను ఒప్పించాలని చెప్పి వెళ్లిపోతాడు. దీంతో అందరూ షాక్ అవుతారు. విన్నావు కదా కావ్య, రాజ్ ఏమన్నాడో? వాడు నిర్ణయం మార్చుకోడట. ఇక ఆలోచించుకోవాల్సింది నువ్వే. నువ్వు రాజు చెప్పినట్టు వినాలి అని చెప్పే హక్కు నాకు లేకపోవచ్చు, కానీ ఇంట్లో గొడవలు జరిగితే మాత్రం నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను. దానికోసం నువ్వేం చేస్తావో, నీ భర్తను ఎలా ఒప్పిస్తావో నీ ఇష్టం అని చెప్పి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. కావ్య కూడా ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఏంటత్తయ్య, వాడు మారాలని మనం ఎంత చేసినా వాడు మారడం లేదు, చివరికి ఎలా జరిగిందేంటి అంటుంది అపర్ణ. నాకేం అర్థం కావడం లేదు అపర్ణ, వాడు మారాలని మనం ప్రయత్నించాం, వాడు మారడం లేదు. నా మనవరాలికి బిడ్డను దూరం చేసుకోమని చెప్పలేం, ఇప్పుడేం చెయ్యాలి అంటుంది ఇందిరాదేవి. రుద్రాణి మాత్రం మనసులో ఏది జరగాలని కోరుకున్నానో కరెక్ట్గా అదే జరిగింది. ధాన్యలక్ష్మికి చిన్న నిప్పు పెట్టగానే మొత్తం కుటుంబాన్ని తగలేసింది. ఇప్పుడు రాజ్ ఏ నిర్ణయం తీసుకుంటాడో చూడాలి అని అనుకుంటుంది. తర్వాత అప్పు రూమ్ లో కూర్చుని ఆలోచిస్తుంది. అప్పుడే కళ్యాణ్ జ్యూస్ తీసుకుని వెళతాడు. పొట్టి, ఇప్పుడేం జరిగిందని అంతలా బాధపడుతున్నావు అని అంటాడు. ఇంకా ఏం జరగాలి కూచి, ఇందాక అత్తయ్య ఎంత గొడవ చేశారో, ఎన్ని మాటలు అన్నారో నువ్వు కూడా విన్నావు కదా. అసలు మా కావ్య అక్క చేసిన తప్పేంటి కూచి, నువ్వే చెప్పు. కారణం చెప్పకుండా అబార్షన్ చేయించుకోమంటే ఏ తల్లైనా అలాగే రియాక్ట్ అవుతుంది. తప్పు చేస్తోంది బావ, కానీ శిక్ష మా అక్కకా అని అడుగుతుంది. తప్పు అన్నయ్యదో వదిందో కాదు, నీది అంటాడు కళ్యాణ్. ఏం మాట్లాడుతున్నావు కూచి, నేను తప్పు చేశానంటావేంటి అని అడుగుతుంది అప్పు. మరి లేకపోతే ఏంటి పొట్టి, అసలు నువ్వే కనుక టైంకి ఫుడ్ తీసుకుని రెస్ట్ తీసుకొనుంటే ఈ గొడవ జరిగేదా? నీ వల్ల కడుపులో బిడ్డకు ఏమవుతుందోనని అమ్మ అంత గొడవ చేసింది. అంటే ఒక రకంగా ఈ గొడవకి కారణం నువ్వే కదా. ఇలా అస్తమానం ఆలోచిస్తూ కూర్చుంటే ప్రాబ్లం సాల్వ్ అవుతుందా అని అంటాడు కళ్యాణ్. కరెక్టే, నువ్వు చెప్పింది కరెక్టే కూచి, ఆలోచిస్తూ కూర్చుంటే ప్రాబ్లం సాల్వ్ కాదు. ఈ రోజు ఎలాగైనా సరే అక్కకు నిజం తెలియాల్సిందే, ఈ ప్రాబ్లం కి ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే అని కావ్యకు నిజం చెప్పడానికి వెళుతుంది అప్పు. వెంటనే కళ్యాణ్, వద్దు పొట్టి, వదినికి నిజం తెలిస్తే తట్టుకోలేదని కదా అన్నయ్య చెప్పకుండా ఆగింది. వదినకు తెలియకుండా ఎలాగైనా అబార్షన్ చేయించాలని అన్నయ్య కాన్ఫిడెంట్ గా ఉన్నాడు. అన్నయ్య ప్రయత్నం చేస్తా అంటున్నాడు కదా, చేయనిద్దాం, అప్పటి వరకు నువ్వు ధైర్యంగా ఉండు అనంటూ అప్పుకి జ్యూస్ ఇస్తాడు కళ్యాణ్. ఇక లాన్లో ఒంటరిగా కూర్చున్న కావ్య ఆ రోజు జరిగిందంతా గుర్తు చేసుకుని బాధపడుతుంది. చివరికి ఒక నిర్ణయానికి వచ్చి తన నిర్ణయాన్నంతా లెటర్ గా రాసి రాజ్ రూమ్ లో పెట్టి వెళ్లిపోతుంది. మరుసటి రోజు లెటర్ చదివిన అపర్ణ రాజుని తిడుతుంది. అపర్ణతో పాటు అందరూ రాజుని తిడతారు. మరోవైపు కావ్య తన పుట్టింటికి వెళుతుంది. ఒక్కదానివే వచ్చావా, అల్లుడుగా రాలేదా అని కనకం అడిగితే తల్లి మీద కోప్పడుతుంది కావ్య. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.